ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శివార్చనకు ఎటువంటి పూలు చాలా విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయో మనకు సంప్రదాయరీత్యా మహర్షులు తెలియజేసిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కరవీరం అంటే గన్నేరు పువ్వు, జిల్లేడు పువ్వు, మందార పువ్వు, అలాగే జమ్మి, పొగడ పువ్వు, మోదుగ పువ్వు, ఇప్ప పువ్వు, వెంపలి, మారేడు దళం, ఉత్తరేణి, ఇవన్నీ కూడా ఉమ్మెత్త, కొండగోలు, కడిమి, నల్లగోరింట, ఎర్రగోరింట, ఎర్ర దేవకాంచన పుష్పాలు, సంపెంగ పూలు, మల్లె పువ్వులు, గురువింద పూలు, జాజి, తుమ్మి, నూరు రేకుల పద్మం, వెయ్యి రేకుల పద్మం, తెల్ల కలువ, నల్ల కలువ, ఇవన్నీ కూడాను పుష్పపత్రాలు ఆ యొక్క ఆశుతోషుడైనటువంటి పరమేశ్వరునికి చాలా ప్రీతివంతమైనటువంటి పుష్పాలు. ఈ యొక్క పుష్పాలతో కనుక పరమశివుణ్ణి కనుక పూజ చేసినట్లయితే సమస్త పాపాలు కూడా నశిస్తాయి అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఏ దేవుని అనుగ్రహానికి ఏ పుష్పాలు వాడితే సత్వర ఫలితాన్ని మనకు ప్రసాదిస్తారు అనే విషయాన్ని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఒక్కొక్క దేవతా స్వరూపానికి ఒక్కో రకం పూలు మనకి అర్చనా విధానంలో ఉపయోగిస్తూ ఉంటాం. సూర్య భగవానుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి పూజించడానికి ప్రత్యేకంగా తెల్ల జిల్లేడు పువ్వులు వాడటం అనేటువంటిది శుభదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుందని గుర్తెరగాలి. విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజించడం సర్వశ్రేష్ఠదాయకం. శ్రీ మహాలక్ష్మీదేవిని మాత్రం తప్పనిసరిగా తామర పూలతో పూజించాలి. ఇక గాయత్రీదేవి విషయానికి కనుక వచ్చినట్టయితే ప్రత్యేకంగా మల్లిక, కొండమల్లె, పొగడ, కుశమంజరి, మందార, జిల్లేడు, కదంబం, పున్నాగ, చంపక, గరిక పుష్పాలతో పూజించటం శ్రేయోదాయకమైన విధి విధానం అని చెప్పేసి శాస్త్రవచనం. పరదేవతా స్వరూపమైనటువంటి శ్రీచక్రాన్ని ప్రత్యేకంగా తామరపూలు, తులసీ దళాలు, కలువ పూలు, జాజి, మల్లెపూలు, ఎర్రగన్నేరుతో కూడా పూజ చేయవచ్చు.